బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ పిల్లల్ని చూస్తూ ఉన్నారు. పిల్లలు స్వయం ప్రతి అటెన్షను పెట్టుకోవటం ఎక్కువైనది. స్వపరివర్తన పర్సంటేజ్ కూడా పెరిగినది. కానీ ఇప్పుడు కూడా పిల్లలు మధ్య మధ్యలో సంశయంలో ముడుచుకుపోతూ ఉన్నారు. సోచి ఆలోచిస్తూ ఉన్నారు, రోజంతా యోగం ఏమి చేస్తాము అని. తెక్కు పిల్లలు రోజంతా యోగం చేయమని ఎవరన్నారు? బాప్ అయితే కేవలం ఇదే చెప్తున్నారు. పిల్లలు పరమాత్మతోటి కనెక్షన్ జోడించి సుఖం యొక్క అనుభూతిని పొందండి. సమీప సంబంధాన్ని కూడా నిభాయిస్తూ ఎలా జీవించాలో అనేది చెప్తూ ఉన్నారు. లౌకికంలో కూడా మరి ఉన్న సంబంధాలు అంటే అవి స్వార్థవంశ వశమైనయే. భలే వన్ పర్సంటేజ్ కానివ్వండి, వంద పర్సంటేజ్ కానివ్వండి, బంధనని తీసుకొచ్చేది. కానీ పరమాత్మ బాప్ అయితే పిల్లలతో పాటు సంబంధాలను నిస్వార్థంగా జోడిస్తూ ఉన్నారు. బాపు పిల్లల యొక్క సంబంధము నిస్వార్థ సంబంధము. అందుకని మనసులో బాపు ఏమంటున్నారో దాన్ని ప్రాక్టికల్గా చేయండి. మీకోసం బాపు ఇక్కడ హాజరయ్యే ఉన్నారు. మీరు బాపు అంటంతోటే బాపు వచ్చేశారు. బాపు అయితే పిల్లలతోటి సత్యమైన మనసుకి బలిహారం అయిపోతున్నారు. ఎప్పుడైతే పిల్లలు సత్యమైన మనసుతోటి బాపుని జ్ఞాపం చేస్తూ ఉంటారో బాపు కూడా సహయోగం కోసం ప్రతి సెకండు హాజరవుతారు. కానీ సత్యమైన మనసు ఉండాలి. ప్రాప్తులు పొందే సమయం ఇవి కావాలి అవి కావాలి అనుకుంటే సత్యమైన మనసు ఉన్నట్లు కాదు. కొద్దిగా హల్చల్ రావటంతో బాపుని వదిలిపెట్టి ఆత్మల యొక్క సంబంధ సంపర్కంలో ఇరుక్కుపోతూ ఉంటారు. ఇది సత్యమైన మనసు అన్నట్లు కాదు. సత్యమైన మనసు అనగా ప్రతి సెకండు మంచి సమయంలో కానీ పరిస్థితుల్లో కానీ చెడ్డ పరిస్థితుల్లో అయినా సరే బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని ఏక్ బాపు దూజా నా కోయి అనటం. సత్యమైన మనసుతోటి మీరు సాంగత్యంలో కూర్చోండి అంటారు కదా, నీతోనే కూర్చుంటాము, నీ సాంగత్యంలోనే తింటాము, నీ సాంగత్యాన్ని కోరుతూ ఉన్నాము, నీ సాంగత్యంతో కూర్చుంటాము ప్రతి పరిస్థితుల్లో అని అయితే అంటారు కదా. అలా హండ్రెడ్ పర్సెంట్ నిభాయించండి, హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయము ఉండండి. ఏమైనప్పటికీ కూడా దానిలో మనకు హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణమే ఇమిడి ఉంది అని ఆలోచించండి. బాపు ప్రతి సెకండు మనకు సహయోగిగా అయ్యి మనతోటి రిలేషన్ని కూడా నిభాయిస్తూ ఉన్నారు, సంభాళిస్తున్నారు. మీకు కూడా ఇంత నిశ్చయం ఉండాలి. ఏక్ బల్ ఏక్ భరోసా. బాపు మాటి మాటికి అంటూ ఉన్నారు, సహజంగానే మీరు పురుషార్థం చెయ్యండి, నేను పురుషార్థం తేలిగ్గా చేయిస్తాను. సహజంగానే మీ యొక్క లెక్కాచారాలు కూడా సమాప్తం అవుతాయి. అందుకనే బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంచుకోండి. బాపు ఏ విధంగా అంటే ఆ విధంగా చేస్తూ వెళ్ళండి. బాపు మీకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మీ బాధ్యతను తీసుకుంటున్నారు. ప్రతి సమయంలో కూడా బాపు మిమ్మల్ని సంపన్నంగా సంపూర్ణంగా తయారు చేసి తుఫాన్ల నుండి రక్షిస్తూ ఉన్నారు. తమ యొక్క సాంగత్యంను నిలుపుకుంటూ ఉన్నారు. కొద్దిగా ధైర్యం వహించండి, విశేషమైన పురుషార్థం చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.